December 30 Messi వస్తున్నాడు అంటున్నారు. అయితే కేటీఆర్ గారు ఈ కార్ రేసింగ్ లో తీసుకురావాలని లాభము ఇప్పుడు ఫుట్బాల్ అయినా తెస్తారంటారా?
బొంద అసలు అది ఎంత అవుతుంది. ఆయన ఓన్లీ రేవంత్ రెడ్డి గారి ఆయన స్వప్రయోజనం కొరకు, ఆయన ఆట తీర్చుకోవడం కొరకు, మెస్సీ లాంటి ఒక పెద్ద గజ ఆటగాడితో ఆడాలని ఒక చిన్న కోరికతోటి మరి తన తెలంగాణ ధనం అంతా ఖర్చు పెట్టేస్తుండు. దాదాపు 100 కోట్ల రూపాయలు ఆయన సరదాల కొరకు ఖర్చు పెడుతుండు. దీనివల్ల ఒక్క రూపాయి లాభం లేదు, ఒకరి సంబంధం లేదు, ఒకటి ఇచ్చే లేదు. ఓన్లీ ఆయన సరదా తీర్చుకోవడం కొరకు దాదాపు మరి చెన్నారెడ్డి దాంట్లో 5 కోట్ల రూపాయలు పెట్టేసి దాని గ్రౌండ్ తయారు చేసుకుండు. ఉన్న మన ఉప్పల్ స్టేడియంలో బొక్కలు పెట్టేసి ఉన్న స్టేడియం అంతా ఖరాబ్ చేస్తుండు. ఆయన అసలు అంతా మన తెలంగాణ డబ్బుతోటి ఆయన స్వతంగా ఆయన ఎంజాయ్ చేస్తుంది తప్ప దీనివల్ల ఏం లేదు. దాదాపు 100 కోట్ల కోటి రూపాయలు ఖర్చు, దీనివల్ల వచ్చేది లేదు. ఒక 50 కోట్ల రూపాయలు అక్కడ మన ఈ కార్ రేస్ గురించి అక్కడ పంపిస్తే దాని మీద పెద్ద స్కామ్ జరిగిందని చెప్పి లబో దీపం ఒత్తుకుంటుండు. మరి 100 కోట్ల రూపాయలు ఎక్కడ పెడుతుంది? దానివల్ల వచ్చేది లేదు, ప్రయోజనం లేదు. దాదాపు ఈ కార్ రేస్ వల్ల దాదాపు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దాదాపు 700 కోట్ల రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, బిజినెస్ మ్యాన్లు, లేకపోతే ఆటగాళ్ళు అందరూ చాలా మంది, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు చాలా మంది వచ్చి చూసిపోయారు. దానివల్ల 700 కోట్ల రూపాయలు వచ్చిందని చెప్పి నెల్సన్ పత్రిక చెప్పడం జరిగింది. మరి 100 కోట్లతో ఏం వస్తుంది, ఏం జరుగుతుంది తెలియదు. ఓన్లీ ఆయన ఎంజాయ్మెంట్ మాత్రం తీసుకుంటున్నావు. నేను ఫుట్బాల్ ఆటగాడని గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నంలో భాగం తప్ప మెస్సీ లాంటి వానితో నేను ఆట ఆడినని చెప్పేసి లైఫ్లో ఒక కోరిక ఉంటుందని చెప్పేసి దాని తెలంగాణ ప్రజల సొమ్ముతో చేసుకోవాలని చూస్తున్నారు. దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు కూడా ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. సరే, ఆయన అధికారం ఉంది కాబట్టి ఏమైనా చేస్తుంది తప్ప అది ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే విషయంగా దానివల్ల ఎవరికి తెలంగాణ ప్రజలకు వచ్చే ఏ చిన్న ఉపయోగం కూడా లేదు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో కార్ని తుక్కు తుక్కు ఓడిపించినాం. ఒకవేళ ఖైరతాబాద్ లో కూడా బై ఎలక్షన్స్ వస్తే ఇంకా కార్ పని అయిపోయింది, కేసీఆర్ ఫామ్ హౌస్ కి అంకితం అయ్యిండు అని అంటారు. దాని గురించి చెప్పండి.
గతంలో మేము కూడా చాలా సందర్భంలో కాంగ్రెస్ పార్టీ గురించి ఇట్లే అన్నాం. కాంగ్రెస్ పార్టీ గతం అయిపోయింది 2014లో, 2018లో ఓడిపోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ గతం అయిపోయిందని చెప్పినాం. ఏమైంది మరి 2023లో? అది ఎప్పుడు ఎవరు గతం అయిపోయింది అని అనడానికి అవకాశం లేదు. గతంలో ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ నిజంగా జూబ్లీహిల్స్లో 100% బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టే, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినట్టు. ఎందుకంటే గెలుపు అంటే ఇక దౌర్జన్యం చేస్తే గెలుపు గెలుపు అనుకుంటే ప్రజాస్వామ్యంలో గెలుపు ఓట్ల లెక్కింపు కూడా గెలిస్తే ఎవరు గెలుస్తారు, కానీ వాస్తవాన్ని నైతికంగా మాత్రం 100% బీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
కానీ గెలుపు గెలిపే అంటున్నారు.
ఎందుకంటే ఏ ప్రజలను అడిగినా కూడా, ఏ 100 మందిని అడిగినా కూడా 70-80%, 70 మంది 80 మంది బీఆర్ఎస్ ఓటేస్తే కేసీఆర్ కావాలని చెప్పి, కేసీఆర్ కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని, ఏ పెద్దవాడిని అన్నా చిన్నవాడిని అన్నా ఎవరన్నా కూడా కేసీఆర్ కోరుకుర్రు. కానీ మరి ధన ప్రభావంతో దాదాపు 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసారు. పోలీసు దౌర్జన్యం, రౌడీజం, బూత్ క్యాప్చర్ చేసిర్రు, లేకపోతే ఎంఐఎం వాళ్ళు మన ఎట్లా చూసినాం, ఇదంతా దౌర్జన్యంగా గెలిచిరని చెప్పి అందరూ తెలుసు. కాకపోతే ప్రజాస్వామ్యం గెలుపు గెలిచినాం కాబట్టి మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ నైతికంగా మాత్రం 100% బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టే. రేపు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాంటి పప్పులు ఉడకవు. ఆడంటే జూబ్లీహిల్స్లో దాదాపు స్లమ్ ఉంటుంది, ఈడ ఖైరతాబాద్ కానీ స్లమ్ లేదు. అందరు చదువుకున్న వాళ్ళు, అంత మేధావులు ఉన్నారు, మంచి కాలనీస్ ఉన్నాయి. ఆయన ఎన్ని పప్పులు ఉడకవు, ఎన్ని కథలు పడ్డా, ఎన్ని ఇట్లా దౌర్జన్యం చేసినా కూడా ఎవరు ఊరుకోరు. ఇక్కడ తిరగబడతారు ఖైరతాబాద్. ఖైరతాబాద్లో ఎవరు పప్పులు, కాంగ్రెస్ పప్పులు కానీ దానం నాగేందర్ పప్పులు కానీ ఎవరు ఉడకవు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.